హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే చెప్పబోయేది ఓటు గురించి అండి. అయితే ఓటు గురించి ఏముంది, ఓటు గురించి వీడియో చూసి టైం వేస్ట్ చేసుకోవడం అవసరమా అని అయితే స్కిప్ అయితే చేయొద్దు. ఓటు యొక్క విలువ తెలిసిన వాళ్ళైతే కనుక వీడియోనైతే కనుక స్కిప్ చేసేయండి. అలాగే ఓటుని ఎలా వినియోగించుకోవాలి, డబ్బులు ఇచ్చిన వాళ్ళకే మనం ఓటు వేయాలా, లేదా పథకాలు ఎక్కువ ఎవరైతే మనకి పథకాలు ఇస్తున్నారో వాళ్ళకు ఓటు వేయాలా అనేది ఈ వీడియోలో అయితే కనుక నాకు తెలిసిన మేరకు చెప్పబోతూ ఉన్నాను. దీనివల్ల ఎవరో ఒక్కరిలో ఉన్న మార్పు వచ్చి వాళ్ళ యొక్క ఓటుని సద్వినియోగం చేసుకుంటే చాలా అయితే యూజ్ ఉంటుంది అని చెప్పని ఈ వీడియోని అయితే చేయటం అయితే జరుగుతూ ఉంది. ప్రస్తుతం అయితే మన ఏపీలో అయితే ఎలక్షన్స్ అయితే కనుక ఒక 5 రోజుల్లో అయితే జరగబోతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే మన ఇంటింటికి అయితే ఎవరైతే ఎలక్షన్స్లో నిలబడి ఉన్నారో ఆ ప్రతినిధులు అయితే వచ్చి వారి యొక్క ప్రవేశపెట్టే పథకాల గురించి మనకైతే కనుక వివరించడం అయితే జరిగింది. అయితే ఇందులో ఎవరైతే ఎవరికి ఎక్కువ పథకాలు వస్తాయో వాళ్ళకి ఓటు వేయాలా, ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తారో ఓటుకి వాళ్ళకి ఓటు వేయాలా అనేది చాలామంది అయితే కనుక ఆ రెండింటి మధ్యనే తేడా చూసుకొని ఓటునైతే వేయటం అయితే జరుగుతూ ఉంది. ఇది కొంతమంది మాత్రమే అండి, అందరూ అయితే కాదు. ఓటు విలువ తెలిసిన వాళ్ళైతే అలా అయితే చేయరు, తెలియని వాళ్ళు మాత్రమే అలా చేస్తారు. అలాగే చాలామంది అయితే ఎండగా ఉందనో లేకపోతే సెలవు ఉంది ఇంట్లో ఉండి ఎంజాయ్ చేద్దాం అని చెప్పాను చాలామంది అయితే ఓటునైతే వినియోగించుకోరు. అలా కూడా ఎవరూ చేయొద్దండి. ఎవరైనా సరే పెద్దవాళ్ళు, అలాగే ఎలా నడవలేని వాళ్ళు, వెళ్ళలేని వాళ్ళు, మనకి ఓటింగ్ బూత్స్ అయితే దూరంలో ఉన్న వాళ్ళకైతే మనకి దగ్గరలో ఉన్న ఓటింగ్ బూత్కి వెళ్ళడానికైతే కనుక మనకి వెహికల్స్ని కూడా ఏర్పాటు చేస్తారు. అంటే వాళ్ళే తీసుకొని వెళ్తారు, వాళ్ళే తీసుకువచ్చి ఒక చోట అయితే కనుక దింపడం అయితే జరుగుతుంది. ఇదైతే మీ ఏరియాలో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే పంచాయతీ వాళ్ళు అయితే కనుక పంచాయతీ వాళ్ళు ఇలా ఎవరైనా సరే నిలబడిన అభ్యర్థులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని అడిగితే మీకైతే ఎక్కడైతే ఈ వెహికల్ని ఆపుతారో ఆ వెహికల్ అడ్రస్ అయితే మీకైతే చెప్తారు. అలాగే ఓటునైతే ఎవరు కూడా డబ్బులు తీసుకొనో లేకపోతే పథకాలు ఎవరైతే ఎక్కువ ఇస్తారో వాళ్ళకైతే కనుక ఓటైతే వేయకూడదండి. ఎందుకంటే మనం గెలిపించుకునే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పనైతే మనం మాత్రమే ఓటు వేయాలి. అంతే తప్పితే మనకి ఇంటికి ఏ పథకాలు అయితే వస్తాయో, ఎన్ని పథకాలు వస్తాయి, ఎన్ని డబ్బులు ఇస్తారు అని చెప్పని చూసుకొని అయితే ఓటు అయితే వేయకూడదు. ఇది నేను ఏ ఒక్క పార్టీని కానీ ఏ ఒక్కరిని కానీ ఉద్దేశించి చెప్తున్నది కాదండి. చాలామంది అయితే కనుక ఓటు అనేది ఏదో ఆ టైంలో ఏదో ఇస్తారు, డబ్బులు ఇస్తారు, తీసుకొని వేద్దాము అన్న ఉద్దేశంతో ఉంటారు తప్పితే దాని గురించి అయితే కనుక పూర్తిగా తెలియదు. మనం వేసే ఒక్క ఓటు వల్ల అవతల నిలబడిన వ్యక్తి ఓడిపోవచ్చు లేదా గెలవనవచ్చు. కాబట్టి ఓటునైతే కనుక చాలా సద్వినియోగం అయితే కనుక చేసుకోండి. అలాగే మన గవర్నమెంట్ ఏదైతే నిలబడి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందో వారికి మాత్రమే ఓటు అయితే వేయండి.
ఓటు వేయడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత, అలాగే ప్రతి ఒక్కరి హక్కు. అలాగే మనల్ని ఎవరైతే రూల్ చేయాలో మనమే నిర్ణయించుకోవడానికి ఉన్న ఒకే ఒక్క ఆయుధం. లాస్ట్ అండి, పథకాలను చూసి మటుకు ఎవరూ ఓటు వేయొద్దండి. రాష్ట్రాన్ని ఎవరైతే అభివృద్ధి చేస్తారో వారికి మాత్రమే ఓటు వేయండి. ఇది ఏ ఒక్క పార్టీని ఉద్దేశించి నేను చెప్పడం లేదండి.